South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
మీ తరం వాళ్ళలో చాలామంది చివరి దశకు వచ్చేసరికి ఆర్థికంగా బాగా ఇబ్బంది పడ్డారు, జీవితాన్ని సరిగ్గా సెటిల్ చేసుకోలేకుండా. అవన్నీ చూస్తుంటే మీకేమనిపిస్తుంది?
చాలా గుడ్ క్వశ్చన్. ఎందుకంటే ఎవరిని అడిగితే చెప్తానికి చాలా రెడీగా ఉన్నా. నేను ఇండస్ట్రీకి వచ్చినప్పుడు ఫుల్ స్వింగ్లో ఉన్నవాళ్ళు కాంతారావు, రాజనాల, ముక్కామల వీళ్ళందరూ కూడా మంచి బిజీగా ఉండి 2 కాల్ షీట్ 3 కాల్ షీట్లు పనిచేస్తున్నారు. వాళ్ళ ఆస్తులు ఏం పెట్టుకున్నారో నాకు తెలియదు కానీ బాగా మంచి బిజీగా ఉన్నారు. అట్లాగే సూర్యకాంతం, ఛాయాదేవి వీళ్ళందరూ కూడా క్యారెక్టర్ ఆర్టిస్టులు కూడా, రేలంగి వీళ్ళందరూ కూడా నేను వాళ్ళు మంచి స్వింగ్లో ఉన్న టైంలో ఎంటర్ అయ్యా. సరే, రామారావు నాగేశ్వరరావు వదిలేసేయండి, సావిత్రి, వీళ్ళందరూ తర్వాత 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 ఇదిగో వింటూ ఉండేవాళ్ళం, ఆస్తులు కరిగిపోతున్నాయి, ఏదో సినిమాలు తీసి. ఘంటసాల గారు ఒకసారి ఒక సినిమా తీశాడు, సొంత ఊరు అనేదో. ఆల్మోస్ట్ అందుకు చాలామంది ఫ్రీగా పనిచేసి పెట్టారట. రామారావు గారు కూడా వీళ్ళందరూ వేషాలు వేసి దాంతో సర్వనాశనం అయిపోయింది. దాంట్లో ఆయనకి తాకట్లు పెట్టినప్పుడు చాలా చేతకాక చూసే పిల్లలు, చిన్న చిన్న పిల్లలు, మరి అందరు మిస్యూజ్ చేశారో ఏంటో తెలియదు. దాన్ని ఏదో కాంపెన్సేట్ చేయడానికి ఇంకో సినిమా తీస్తే అది కూడా ఏదో. ఈ కాంతారావు కూడా సినిమాలు తీయటం మొదలెట్టి, దీన్ని కూడా కరగటం మొదలెట్టింది. ఎవరు చూసినా ఈ అర్నాథ్ వాళ్ళు అంటే తాగి, రామ్మోహన్ వాళ్ళు తాగి, ఈ వైసెస్కి అలవాటు పడి వీళ్ళు దాంట్లో కొంచెం రామకృష్ణ జాగ్రత్త పడుతున్నాడు. సరే, ఇండస్ట్రీలో ఇది గ్యారంటీ లేని ప్రొఫెషన్లో వచ్చాం. ఈ గ్యారంటీలో ఉన్న ప్రొఫెషన్ నుంచి నేను గ్యారంటీ లేని ప్రొఫెషన్లో వచ్చా. ఇప్పుడు గ్యారంటీ ఉన్న ప్రొఫెషన్ ఏంటి? ఇవాళ మా వాళ్ళు ఇంట్లో కూర్చొని నా కొలీగ్స్ అంతా 60,000 పింఛన్ తింటున్నారు చచ్చేంత వరకు. వాళ్ళని చూస్తే నాకు ఎంత ఈర్ష్యగా ఉందో, వాళ్ళు ఏం పొడి చేశారో నాకు తెలియదు, నాకు తెలుసు. ఏం పర్వాలా, ఊరి ఆఫీస్ కూర్చుని కాసేపు కబుర్లు చెప్పి కాఫీలు తాగి సిగరెట్లు తాగి పేపర్లు చూసి 2 సంతకాలు పెట్టేసి అసలు వారానికి రెండు రోజులే వెళ్ళి ఈ ఏఈఓస్ మా అయితే ఒకరు జాయింట్ డైరెక్టర్, ఒకరు డిప్యూటీ డైరెక్టర్ అయ్యారు, ఇద్దరు బ్యాంక్ ఆఫీసర్లు చాలామంది అయ్యారు, చీఫ్ మేనేజర్లు. ఏంట్రా మీరు చేసిందని, అయినా నీ అంత పాపులారిటీ, నువ్వు వెళ్తే చంద్రమోహన్ ఫ్రెండ్ అని మేము చెప్పుకుంటున్నాం అని. ఇవాళ 60,000 ఎందుకు ఇస్తున్నారా మీ గవర్నమెంట్, మీకు ఏం చేశారంటారా మీరు 30 సంవత్సరాలు? వాళ్ళు నీకు మినిమం గ్యారంటీ మంత్లీ 60,000 ఉంది, మినిమం ఇంటికి 6 రూపాయలు కూడా లేదన్నది నాకు పనిచేస్తే తప్ప, అన్లెస్ నేను జాగ్రత్త పడ్డాను కాబట్టి అది వేరే విషయం. నా సంపాదించింది సంపాదించి పెడుతుంది కాబట్టి, నేను సంపాదించింది అక్కడ పెట్టాను కాబట్టి అది సంపాదించి పెడుతుంది కాబట్టి గ్యారంటీ కాలర్ ఎత్తి కూర్చున్నాను. అది ఎందుకు చేశాననే క్వశ్చన్కే మీకు ఆన్సర్. ఇదిగో ఇప్పుడు ఇందా చెప్పిన లిస్ట్ అంతా పాడు చేసుకున్నారు. ఇండస్ట్రీకి వచ్చి వాళ్ళకి అంత అవకాశం ఇచ్చినా, సువర్ణ అవకాశాలు వాళ్ళు ఇచ్చినా, వీళ్ళ స్వయం కృతాపరాధాలతో తాగి ముళ్ళు రేసులు ఆడేవాడు ఒకడు, వండలు పెట్టుకునేవాళ్ళు ఒకడు, సెకండ్ మ్యారేజ్ చేసిన వాళ్ళు ఒకడు, తర్వాతనేమో తాగి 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 సినిమాలు తీసేవాళ్ళు. నాగభూషణం ఎంత పొజిషన్ అండి, నాగభూషణం ఆస్తులని నాకు తెలుసు, ఒక్కట్లేదు. చివరికి ఒక అవుట్ హౌస్లో పెళ్ళంతో అవుట్ హౌస్లో గాంధీనగర్లో, ఇక్కడ హైదరాబాద్లో గాంధీనగర్లో కూర్చు ఉన్నాడు. లాస్ట్ స్టేజ్లో మొత్తం పోగొట్టుకుని. ఒక వీళ్ళందరికీ మెయిన్ కారణం ఏంటంటే ఆర్టిస్టుల పిల్లలందరూ వాళ్ళని మంచి మంచిగా కార్లలో పంపించేసి గోల్డ్ స్పూన్తో చేయటం వల్ల మొత్తం చెడిపోయారు. అందరూ పండిత పుత్రులే. అందుకని వీళ్ళు పిల్లలు కరెక్ట్గా లేకపోయిపోవటం వల్ల కూడా చాలా దెబ్బతిన్నారు. ఆ రాజనాల పిల్లలు అంతే, హర్నాథ్ పిల్లలు అంతే, ఆర్ నాగేశ్వరరావు పిల్లలు అంతే. రంగారావు కొడుకు అయితే అసలు ఒక్కడే కొడుకు, ఎక్కడ పడితే అక్కడ తాగి కింద పడిపోయాడు. 12 ఏళ్ళ నుంచి వాళ్ళ నాన్న వదిలిపెడితే ఆ గ్లాసు వీడు తాగేసేవాట. వాడు 14 ఏళ్ళ నుంచి అంకుల్ అంకుల్ మా అమ్మడి పడి 100 రూపాయలు ఇవ్వు, 50 రూపాయలు ఇవ్వు అనేవాడు. వాడు వస్తే డబ్బులు ఇవ్వద్దని చెప్తుంటే వాడు రంగారావు. అలాగే రేలంగి కొడుకు సర్వనాశనం చేశాడు. రేలంగి ఎంత సంపాదించాడు, నాగయ్య గారు సంపాదించిన డబ్బు ఇవ్వలేదు. చివరికి 500కి 250 రూపాయలకి మా పక్కన వేషాలు వేశాడు. వీళ్ళందరిని చూస్తే ముందు మనం లైమ్ లైట్లో ఉన్నప్పుడు మనం సెటిల్ అయిపోవాలి. సెటిల్ అంటే గొప్పగా మనకు వచ్చే అవకాశం, అందరు బిందెలు పట్టుకుపోతే మనకి చిన్న చెంబుతో ఉందనుకోండి, ఆ సముద్రంలోంచి మన చెంబే దక్కింది, ఆ చెంబును కూడా ఒలికిపోకుండా చూసుకోవాలి. ఇందులో బంధువులు తినేవాళ్ళు, స్నేహితులు తినేవాళ్ళు, అన్ని బాధలు ఉంటాయి అనుకోండి. ఆ మినిమం సెక్యూరిటీ రావాలి అని ప్లాన్ చేసాం. ప్లాన్ చేసుకుంటూ వచ్చి ముందు ఇది ఇళ్ళు, స్థలాలు ఒకటి, తర్వాత వచ్చే ఇన్కమ్ ఏమిటి, బ్యాంకులో పెట్టుకోవడం లేకపోతే అద్దెలు రావడం. పైగా మా జనరేషన్లో నాకు జనరేషన్ పాడవకుండా చూసుకోవాలి. లక్కీగా ఏంటంటే నాకు ఇద్దరు ఆడపిల్లలు, వాళ్ళ సినిమా ఇన్ఫ్లుయెన్సే పడినివ్వలేదు. చాలా బాగుంటారు పిల్లలు. చైల్డ్ ఆర్టిస్ట్గా నేను సినిమా షూటింగ్ దగ్గర తీసుకొచ్చేది నా మిస్సెస్. వాళ్ళ పిల్లలు చూడట్లేదు, చాలా చాలా బిజీగా తిరుగుతున్నామండి నేను. పిల్లలు మిస్ అవుతున్నారు ఫాదర్ని అని పొద్దున్న వేస్తే లేచేవాడు కాదు, రాత్రి ఎప్పుడో వచ్చేవాడిని. అందుకని షూటింగ్ల దగ్గర తీసుకురామనేవాడిని సరదాగా. అంత లోకలే కదా. నా కారు పంపించి డ్రైవర్ పంపించి పిల్లల్ని తీసుకురామనేవాడిని. నేను గెటప్లో ఉంటే గుర్తుపట్టేవాడు కాదు, నాన్న అంటే భయపడేవాళ్ళు. ఆ విగ్గు ఏదో నేను గెటప్లో కనపడేవాడిని కదా. తర్వాత తర్వాత అలవాటు అయింది. ఆ పిల్లలు పాప బాగుంది చైల్డ్ ఆర్టిస్ట్గా వాళ్ళ కూతురుగా వేద్దామా వీళ్ళకి, ఆ మాట వాళ్ళ దగ్గర అనద్దు. చేయలే. భానుమతి గారు అడిగింది మొన్న సినిమాలకి భానుమతి గారు చేస్తూ చైల్డ్ ఆర్టిస్ట్ కావాలి, చంద్రమోహన్ కూతురు బాగుంది, రెండో అమ్మాయి దానికి బాగుంది, చాలా బాగుంది, దాని చేత వేద్దామని. ఈ ఆ టేస్ట్ మనకి దానికి అలవాటు చేసామంటే ఇప్పుడు మళ్ళీ ఎప్పుడు షూటింగ్లు ఎవరు పిలవట్లేదా, ఈ చదువులు అది చూస్తున్నా కదా చైల్డ్ ఆర్టిస్టులు అందరినీ. అట్లా మా వాళ్ళ మదర్కి ఇష్టం లేదు, నాకు ఇష్టం లేదని. సో ఆ ఇన్ఫ్లుయెన్స్ లేకపోవడం వలన నా జనరేషన్ పాడు చేస్తారనే అది రాలేదు నాకు డౌట్. మా పిల్లలు ఆడపిల్లలు చదువుకున్నారు, మంచి అకాడమిక్ కెరీర్లో అందరూ మంచి గోల్డ్ మెడల్ కొట్టారు ఫస్ట్ క్లాస్లో. వాళ్ళని ఎంతవరకు చదివించాలో చదివించేసి మంచి మ్యాచ్లు చూసి మ్యారేజ్ చేశారు. అందువల్ల నాకు ఇక్కడ ఇందా చెప్పిన లిస్ట్ అంతా పిల్లలు పాడు చేయటం అనుభవం పడ్డా, దానివల్ల జాగ్రత్త పడ్డాం. అందువల్ల వాళ్ళు సంథింగ్ మనం ఎవరి మీద ఆధారపడకుండా వాళ్ళు పెట్టే పొజిషన్లో ఉన్నాం కాబట్టి వాళ్ళ దగ్గర అడిగే పొజిషన్ లేదు.
రాజకీయాల్లోకి రమ్మని ఎవరు పిలవలేదా?
రాజకీయ రంగం, క్రీడా రంగం నా డిక్షనరీ లేదు. క్రీడా రంగం అంతా మీరు క్రికెట్లు అంటూ ఉంటారా, అసలు నేను కట్ చేసేస్తాను, చూడను. వాడు ఏదో బంతి వేసి వీడు కొట్టడం, పిచ్చిముండి వాళ్ళందరూ చూడటం, ఏటా గేము అనేది నాకు కోర్స్ అది పిచ్చి పట్టచ్చు చాలామందికి. క్రీడా రంగం, రాజకీయ రంగం, వ్యాపార రంగం కూడా. ఇప్పుడు నేను వ్యాపారాలు చేయొచ్చు ఏదన్నా సరదాగా, ఏం పక్కన ఆర్టిస్ట్గా ఉండి చాలామంది చేస్తున్నారు. నాకు అచ్చిరాదని ఒకటి చెప్పాడు ఒకడు, వాడు ఒక దాంట్లో వేలు పెట్టినా కూడా కాలింది. వాడు పార్ట్నర్షిప్ వాడి మనకి చేత కాదు, మనం చూసుకోలేము అని. ఓన్లీ సినిమా రంగమే, లేదంటే నా కాలక్షేపం, నాకు I will create my work, నా పిల్లల వర్క్లు ఏమైనా ఉండగా అవి ఇవి బిజీగానే ఉంటాను ఇంటి దగ్గరే, అని ఏదో ఒకటి క్రియేట్ చేసుకుని. లేకపోతే అంటే మా మంచి ప్రోగ్రామ్స్ ఏమైనా ఉంటే టీవీలో చూడటం, అది రెస్ట్ తీసుకోవటం, ఎవరిని వేషం ఏమంటే వేషం. సో ప్రశాంతంగా ఉంది అన్ని దాంట్లో ఇదేమైపోయింది, అదేమైపోయింది, ఇదేమైపోయింది అనే టెన్షన్ లేదు. తర్వాత ఈ రాజకీయాల్లో ఎవరిని వచ్చినా పదవులు, తర్వాత I hate ఈ పద్మశ్రీలు. అసలు ఇదిగో నేను చెప్పాల్సో లేదో అవసరం లేదో నాకు తెలియదు ఈ సందర్భంలో, ఎందుకంటే నాకు ఆఫరు కానీ ఇచ్చినా కానీ నేను బ్లంట్లీ I will refuse.
చెప్పండి చెప్పండి, ఇది మనం ఓపెన్గా మాట్లాడుతున్నాం, చెప్పండి.
ఎందుకంటే పద్మశ్రీ ఇవ్వటానికి ఏం అర్హత చూసిస్తున్నారు అనేది నాకు తెలియదు. ఇప్పుడు మా కమెడియన్కి ఇచ్చారు మన దాంట్లో, ఏం చేశాడు, ఒక గిన్నీస్ బుక్ రికార్డుకి ఎక్కాడు అతను. నాగేష్ మనోరమ వాళ్ళు ముక్కు మీద ఇట్లా వేసుకుని, మీ తెలుగు అతను గిన్నీస్ రికార్డు ఇస్తే మేము 1400 సినిమాలు చేసాం, 1300 సినిమాలు చేసి నంబియార్ చెప్పాడు నాకు. ఏంది ఏం బేసిస్ మీద ఇచ్చారు అతను ఒక కమెడియన్కి మీకు గిన్నీస్ రికార్డు అని? ఏమో తెలియదు సార్, ఎలా వచ్చిందో తెలియదు, మరి షార్ట్ టైంలో ఏదో. పైగా వాటిలో 200-300 వేషాలన్నీ పురోహితుల వేషాలు వేసాడు అతను, అవి కూడా నెంబర్ కింద వచ్చేసిందని ఇది విమర్శకు గురైంది. మరి వన్ ఫైన్ మార్నింగ్ అతనికే పద్మశ్రీ వచ్చింది. ఇంతవరకు సత్యనారాయణకి రాలేదు, పాలయ్యారని ఓల్డ్ ఆర్టిస్ట్ ఆయనకి రాలేదు.
అవును అవును అవును.
మరి మొన్నటిదాకా గుమ్మడి గారు రాలేదు, బతికున్నాడు మొన్నటిదాకా. మరి అద్భుతమైన వేషాలు వేశారు వాళ్ళు. రంగారావు అప్పుడు అసలు గుర్తింపే లేదు, రాలేదు.
సావిత్రి గారికి రాలేదు,
వీళ్ళందరికీ లేకుండా ఇప్పుడు అంటే ఈ ఊరికి కమ్యూనిటీకి రామయ్యకి ఎప్పుడు చేసి ఏ పద్ధతిలో అంటే డాక్టరేట్లు మాట ముందుకు 25,000 పెట్టి డాక్టరేట్లు. ఏంటి డాక్టరేట్లు? ప్రతివాడు డాక్టరే, డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ అంటారు, డాక్టర్ మోహన్ బాబు అంటారు, డాక్టర్ బ్రహ్మానందం అంటారు. ఒక డాక్టరేట్ రావడానికి మనం పిహెచ్డీలు చేసి కృషి చేసి ఒక కెరీర్లో అకాడమిక్ కెరీర్లో డాక్టర్ చేసుకునే వాళ్ళం. ప్రతివాడి ముందు డాక్టర్ పెట్టేసుకుంటున్నారు, యాక్టర్ కమ్ డాక్టర్ అని. అందుకని నాకు ఇవన్నీ చూసిన తర్వాత ఇప్పుడు ఇందాక ఆస్తులు అయితే ఎలా జాగ్రత్త పడ్డామో ఇవి రాకుండా ఉండటానికి జాగ్రత్త పడుతున్నాను నేను. ఎవడన్నా ఆఫర్ చేసినా బ్లంట్, నా చెవిని పట్టడానికి వీలేదండి. చంద్రమోహన్గా వచ్చాను, చంద్రమోహన్గా రిటైర్ అయిపోతాను అంతే.